సంతోషంగా ఉండాలనుకోవడం మనిషి జన్మ హక్కు. సో ప్రతి ఒక్కడు భూమి మీద అనుకుంటాడు ఒక పీస్ఫుల్, బ్లిస్ఫుల్, హ్యాపీ లైఫ్ ఉండాలని. కానీ దానికోసం మనిషి చేయవలసింది ఏమిటి అనేది మనకు చిన్నప్పటి నుంచి వారు బోధించలే. సో మంచిగా ప్రయాణం చేయాలంటే మంచి వెహికల్ ఉండాలి, లేదా మంచి కాళ్ళైనా ఉండాలి, మంచి రోడ్డు కూడా ఉండాలి. సో రకరకాల విషయాల ఒక కలయిక వల్ల అది ఉదయిస్తుంది. సో జీవితంలో మూల అనుభవాలన్నీ డైరెక్ట్గా ఎస్టాబ్లిష్ కావు. సో అయాన్ రాండ్ మనందరికి తెలుసు, one of the famous Russian American writer. ఆమె ఒక మనిషి జీవితాన్ని కనుక ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఆ మనిషి ఏం చేయాలనే ఒక 7 విషయాలు చెప్పింది. సో తను రాసిన పుస్తకాల్లో తన ఫిలాసఫీని బయటికి తీసుకొచ్చింది. అదర్వైజ్ ఇప్పుడు ఉదాహరణకి నేను చాలా క్రియేటివ్ పర్సన్ అని చెప్పాలంటే నేను ఒక పెయింటింగ్ వేయాలి, నేను చాలా బాగా పాడగలను అంటే నువ్వు పాడాలి. నువ్వు జస్ట్ ఊరికే చెప్తే కుదరదు, ఒక పుస్తకం రాస్తే కుదరదు. నేను చాలా బాగా వంట చేస్తాను అని వేల సార్లు చెప్పినా వేస్ట్, అది ఒకసారి వంట చేయాలి. సో నీ యొక్క క్వాలిటీని నిన్ను కలిపేది నీ వర్క్. సో ఇట్లాంటి డైమెన్షన్స్ గురించి అయాన్ రాండ్ చిన్న చిన్న ఇంగ్లీష్ స్టేట్మెంట్స్లో ఎంత బాగా చెప్పిందో అసలు. సో ఆ స్టేట్మెంట్స్ని చదివి ఒక 7 సూత్రాలు అనుకోండి, దాన్ని తెలుగులో తర్జుమా చేస్తాను, ఆ తర్వాత సెలవు తీసుకుంటాను. సో ఎలా జీవితాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలనే కాంటెక్స్ట్లో అయాన్ రాండ్ ఇచ్చిన ఒక statement. First, a creative man is motivated by the desire to achieve, not by the desire to beat others. ఎంత ఎక్స్ట్రాడినరీ స్టేట్మెంట్ ఇది. ఒక నిజమైన సృజనాత్మకత కలిగిన మనిషి, ఒక క్రియేటివ్ మ్యాన్. సో ఏదైనా సాధించాలనుకుంటాడు, ఆ సాధించాలన్న కోరికతో తను పని చేస్తాడు. ఇప్పుడు నేను ఈ టాక్ చేస్తున్నాను, yes, it's a creative act. మీరు వంట చేసినప్పుడు అనుకుంటారు వంట బాగా చేయాలి, తప్పేముంది. ఇప్పుడు బాత్రూమ్ కడిగితే అనుకుంటాను బాత్రూమ్ క్లీన్గా కడగాలి. సో దానికి ఒక మోటివేషన్ అవసరం.
కానీ అయాన్ రాండ్ అంటుంది, not by the desire to beat others. So నువ్వు చేసే పని వేరే వాళ్ళని ఓడించడం కోసం కాకూడదు. సో నీ మనసులో వేరే వాడు ఉన్నంత వరకు నువ్వు ఎప్పుడు పరిపూర్ణంగా పని చేయనే లేవు. సో నీ మనసులో వేరే వాడున్నంత వరకు నీకు 100% ఫోకస్ రాదు, నువ్వు 100% క్రియేటివ్గా మారలేవు. సో నువ్వు ఎంచుకున్న పనిని నువ్వు పరిపూర్ణంగా చేయడం మీద నీ యొక్క దృష్టి పడాలి అంటే నీ మనసులో నుంచి వేరేవాడు వెళ్ళిపోవాలి. So the motivation to better oneself and achieve should be for one's own sake, not out of concern for what others are doing. So ఈ ప్రపంచంలో అందరూ చేస్తున్నారని నువ్వేదో చేస్తుంటావు, అట్లా కాదు. నీకు చేయాలనిపించింది, ఎవరు చేసినా చేయకపోయినా you have to do it. అది ఏదో ప్రూవ్ చేసుకోవడానికి కాదు, లేకపోతే నేను గ్రేట్ అని చెప్పడానికి కాదు, లేకపోతే మీరు వరస్ట్ అని చెప్పడానికి కాదు. ఇది నాకు సాధ్యము అని తెలుస్తుంది కనుక ఆ సాధ్యాన్ని నేను సాధించే ప్రయత్నం చేస్తున్నాను. This is the true definition of achievement and he is the creative man అని చెప్తుంది Ayn Rand. Second, the task of rational person is to discover his own values and pursue them. So ఇది ఆబ్జెక్టివిజానికి సంబంధించిన. ఇప్పుడు ప్రతి మనిషికి థాట్ ప్రాసెస్ ఉంటుంది. అంటే you will not find any mindless man on planet earth. మనిషి ఉన్నాడంటే మైండ్ ఉండే ఉంటుంది. సో మైండ్ ఉందా అంటే ప్రపంచము ఉంటుంది, ప్రకృతి ఉంటుంది. అంటే వాల్యూస్ ఉంటాయి, మోరల్స్ ఉంటాయి, ఆ తర్వాత ఏమంటారు గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది, కంపారిజన్స్ ఉంటాయి, జడ్జిమెంట్స్ ఉంటాయి. ఓ ప్రపంచంలో ఉన్న చెత్త అంతా ఒక మైండ్. అంటే ఒక మనిషి రోడ్డు మీద తిరుగుతున్నాడంటే వాడి మైండ్లో ఏం తిరుగుతుందో తెలియదు. కానీ మనందరం బతకాలంటే మనకు కొన్ని విలువలు ఉండాలి జీవితానికి సంబంధించి. అప్పుడు సొసైటీ అనేది ఫంక్షన్ అవుతుంది, ఫ్రిక్షన్ లేకుండా ఉంటుంది. సో ఆ విలువల్ని నీలో నువ్వే ఆవిష్కరించుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే సమాజం నీకు కొన్ని విలువలు ఇస్తుంది ఎట్లాగో, బట్ నీ విలువలు నువ్వు క్రియేట్ చేసుకున్నప్పుడు నీలో ఒక ఫుల్ఫిల్మెంట్ వస్తుంది అని అయాన్ రాండ్ చెప్తుంది అనమాట. Third, happiness is that state of consciousness which proceeds from the achievement of one's values.
సో హ్యాపీనెస్ ఎక్కడి నుంచో రాదు. అయాన్ రాండ్ చెప్తుంది, happiness does not come, is not something that comes out of nowhere. So అది ఎక్కడి నుంచి వస్తుంది అనే దానికి ఆమె స్పెసిఫిక్గా చెప్తుంది, the achievement of our chosen values in line with our rational self interest in the precondition for reaching happiness as a state of consciousness. అంటే వేరే వాళ్ళతో పోలికలు గిలికలు ఏమీ లేవు. నువ్వు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఓవరాల్గా అయాన్ రాండ్ ఫిలాసఫీ తెలిస్తే ఏదో ఒక పని ఉండాలి మనిషికి. ఆ పనిని వాడు వేరే వాళ్ళతో పోల్చుకోకుండా చేస్తున్నప్పుడు, కాన్షియస్గా చేస్తున్నప్పుడు అది మెల్లగా రివీల్ అవుతుంది అని చెప్తుంది. అంటే జస్ట్ డైరెక్ట్గా నేను ఇట్లా ఇట్లా పొద్దస్తమానం ఊరికే తిని పడుకుంటే హ్యాపీనెస్ ఉన్నట్టు కాదు. సో నీకు బాడీ ఉంది, జస్ట్ మైండ్ ఉంది. బాడీ మైండ్ని ఉపయోగించుకొని చేయాల్సిన, ఒకవేళ చేసే దానికి ఏదైనా ఒక పేరుంటే ఆ పేరే, దానికి ఉన్న పేరే పని. ఆ పని ఎలా చేస్తున్నావు అన్న చోట వచ్చేది క్రియేటివిటీ. ఆ పని చేస్తున్నప్పుడు నీ ఎరుక, దానికి వేరే వాళ్ళని తీసుకోకుండా సమగ్ర దర్శనం చేస్తున్నప్పుడు దాని చైతన్యం. ఇట్లా అప్పుడు దాని నుంచి ఒరిజినేట్ అవుతుంది. అప్పుడు నీ పనే నీ చైతన్యం అవుతుంది, నీ క్రియేటివిటీ అవుతుంది. ఇంకొక statement, the achievement of your happiness is the only moral purpose of your life, and that happiness, not pain or mindless self indulgence, is the proof of your moral integrity, since it is the proof and the result of your loyalty to the achievement of your values. అంటే ఏదో పిచ్చిగా వెర్రిగా కేకలేస్తూ ఎగురుతూ దుంకుతూ ఇదే సెలబ్రేషన్ ఇదే హ్యాపీనెస్ అనుకోవడం కాదు. సెల్ఫ్ ఇండల్జెంట్గా తాగుతూ తిరుగుతూ ఉండటం కాదు హ్యాపీనెస్ అంటే. సో హ్యాపీనెస్ అనేది నీ యొక్క మోరల్ ఇంటెగ్రిటీ, అంటే నువ్వు క్రియేట్ చేసుకున్న నీలోనే పుట్టిన కొన్ని విలువల యొక్క ఒక కలయిక అని చెప్తుంది. The more extensive a man's knowledge of reality, the greater his control over his existence అని ఇంకొక స్టేట్మెంట్. అట్లాగే the purpose of morality is to teach you not to suffer and die, but to enjoy yourself and live. So ఓవరాల్గా అయాన్ రాండ్ ఫిలాసఫీలో కనిపించే లక్షణం ఏమిటంటే, అసలు అందరినీ మర్చిపో, నువ్వు నిరంతరం పనిచేస్తుండడానికి కారణం వేరే వాళ్ళతో పోల్చుకోవడం వల్ల కాదు, but you have motivated your own self. అట్లా కనుక చూస్తే చాలా బాగుంటుంది.
సో నీవు క్రియేట్ చేసుకున్న నీ మోరల్స్ అనేవి నిన్ను బాధ పెట్టడానికో నిన్ను చంపడానికో కాదు. నువ్వు చేసే వర్క్ని అది ఆహ్లాదకరంగా మార్చాలి, నువ్వు ఉన్న ఎన్విరాన్మెంట్ని ఆహ్లాదకరంగా మార్చాలి. సో నేను ఒకసారి ఎక్కడో చదివాను, ఎవరో అడిగారంట రమణ మహర్షిని, అంటే జ్ఞానోదయం పొందిన వాడిని గుర్తుపట్టొచ్చా అంటే రమణ మహర్షి చెప్పారంటే గుర్తుపట్టలేమని. దానికి ఆధారమే లేదు. అంటే నీలో ఏది లేదో అది నువ్వు గుర్తుపట్టలేవు. అయినా సంకేత మాత్రంగా గుర్తుపట్టవచ్చు. అదేమిటంటే, ఒకవేళ ఎవరికైనా జీవితం అర్థమై ఉంది అంటే అతని చుట్టూ ఒక ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది, ఒక ఎడతెగని ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. రెండవది, అతని సమక్షంలో ఉన్నప్పుడు నీవు నీ మైండ్ పరిపూర్ణంగా ఉన్నట్టు నీకు తెలుస్తుంది. సో ఎక్కడైతే జడ్జిమెంట్స్ ఉంటాయో, ఒపీనియన్స్ ఉంటాయో, ఎక్కడైతే ప్రపంచం ఉంటుందో అక్కడ అది నీకు తెలుస్తా తెలుస్తా తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు అడవికి వెళ్తే ఎందుకు బాగుంటుంది, చెట్ల మధ్యకి వెళ్తే అంటే చెట్టు చెట్టుగా ఉండి నిన్ను నీలా ఉండనిస్తుంది. అయాన్ రాండ్ హోల్ ఫిలాసఫీకి అంతే. అంటే ఇప్పుడు తన భాష చాలా ప్రొఫౌండ్గా ఉంటుంది, మనం దాన్ని తర్జుమా చేయాలన్నా లేకపోతే చెప్పాలన్నా చాలా కష్టం, అంటే it's very difficult. అట్లా కాకుండా దాన్ని మనం ఒక ఎగ్జాంపుల్గా అర్థం చేసుకోవచ్చు. నువ్వు ఇప్పుడు ఒక అడవికి వెళ్తే చాలా బాగుంటావు, కొండ అంచుకు వెళ్తే బాగుంటావు. ఎందుకు? అక్కడ నిన్ను నీలా ఉండేటట్టు ఉంచే వాతావరణం ఉంది. నువ్వు కొండ దిక్కు కిందికి వస్తున్నప్పుడు మొదటి మనిషి పరిచయం అవ్వగానే, మెల్లగా ప్రపంచంలోకి ఎంటర్ అయ్యి మనుషుల మధ్యకి రాగానే, కుటుంబం మధ్యకి రాగానే you lose your self. నీ ఫోకస్ అంతా పోతుంది, because నీ మైండ్లో వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. సో ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ తీసి పక్కన పెట్టు, జస్ట్ బీ your self. నీ బాడీ, నీ మైండ్, నీ శక్తి, నీకున్న ఆసక్తి, అది నీ క్రియేటివిటీ, దాన్ని పరిపూర్ణంగా చెయ్యి. అంతే అంతే, that's all. పనే ఆనందం, మర్చిపోద్ది ఇది. ఈ ప్రపంచంలో ఐన్స్టీన్ కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, they are all, వాళ్ళందరినీ మనం గుర్తించడానికి కారణం వాళ్ళు క్రియేట్ చేసిన పని, వాళ్ళ చుట్టూ ఉన్న ఒక ఆర, వాళ్ళ చుట్టూ ఉన్న ఒక ఆనందం, వాళ్ళ మనసులో లేని ఒక ప్రపంచం, ఎవరితో పోల్చుకోకుండా జీవించిన ఒక జీవన విధానం, ఒక శుద్ధమైన కదలిక అది. అట్లాంటి కదలిక గురించే అయాన్ రాండ్ కూడా చెప్తుంది.
సో ఫుల్ఫిల్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జీవితంలో నుంచి కాదు, మన మనసులో నుంచి వేరే వాళ్ళని తీసేసేయాలి. జీవితంలో ఉంచుకుందాం, మనం మనుషులతో ఉందాం, కానీ మనుషుల యొక్క ఆలోచనలు మన మైండ్లో లేకుండా చూసుకుందాం. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకుంటూ, పోల్చుకుంటూ నేర్చుకుంటూ కాదు, నేర్చుకుంటూ దాంట్లో ఒక ప్రగతి అనుభవిస్తూ, మనకు కావలసినంత కొంత డబ్బు మీద ధ్యాస ఎప్పుడు మర్చిపోకుండా ఉంటూ అట్లా జీవిద్దాం. Life will be fulfilled. ఎవరి జీవితం వాళ్ళదే. మళ్ళీ ఈ ఫుల్ఫిల్ అయిన లైఫ్ మళ్ళీ పోల్చుకోవడానికి వీల్లేదు. నేను కొంతే వర్క్ చేశాను, చిన్న గుడిసెలో ఉన్నాను, I feel చిన్న కొన్ని చెట్లు పెట్టుకున్నాను, ఒక చిన్న కుండ బొమ్మ తయారు చేశాను, I fulfilled. ఎవరో ఒక కంపెనీ పెట్టారు, 1000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు, అతనికి అనిపించింది his life is fulfilled. వీళ్ళిద్దరూ పోల్చుకోకూడదు అంతే. పోల్చుకున్నవా ఫుల్ఫిల్మెంట్ అనే దానికి ఇక స్కోపే లేదు. సో ఏదేమైనా మళ్ళీ అక్కడికే వస్తుంది. Never ever compare yourself with anybody in the world, including the ultimate. నువ్వు బాగున్నావు, అదొక్కటి మర్చిపోవద్దు. ఎంతమంది చెప్పినా ఇదే చెప్తున్నారు, కానీ అది మనకు తెలిసే వరకు తెలియదు అంతే. That is paradox of life. Resource wise.